ఈరోజు నేను చేయబోయే రెసిపీ కాజాలు, గుండెకాయలు, కందిన కాయలు కర్రీ. టమాటా, వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. ఎక్కింది. కొంచెం కరివేపాకు, సాల్తీలు అన్నీ వేసేస్తున్నాను. మనం చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి వేసాం కదా. ఉప్పు అయితే నేను ఇంక వాటర్ వేయను, ఇలా నూనెతోటే మగ్గించేసుకోవాలి. మసాలా జీలకర్ర, గసగసాలు, ధనియాలు, చెక్క, మొగ్గ మసాలా నూరుకున్నది వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా సన్న సెకనే ఉడికించాలి. మనం ఇందులో వాటర్ వేసుకోక్కర్లేదు. కొంచెం కారం వేసాను, కారం సరిపోలేదని. మనకి ఫ్రై లాగా ఉంటుంది, కూరలాగా ఉంటుంది ఇలా చేసుకుంటే. బిర్యానీలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది కూర. ఇలా మీరు కూడా ట్రై చేయండి. అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర వేసేసుకుందాం. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.